హలో ఎవ్రీవన్, ఈరోజు మన కిచెన్లో పల్లీ చట్నీ పల్లీ చట్నీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఒక కడాయి తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలను బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పల్లీలను వేంపుకోవాలి. ఇలా పల్లీలను బాగా వేంపుకోవాలి. వేంపుకున్నవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పల్లీల పొట్టును తీయడానికి నేను ఒక జల్లిగంటలో వేసుకున్నాను పల్లీలని. ఇలా కింద ఒక ప్లేట్ పెట్టుకొని జల్లిగంటలో ఉన్న పల్లీలని పొట్టు తీసేసుకోవాలి. మీకు బయట చెరగడం వీలు ఉంటే బయటకు వెళ్ళి చెరుక్కోవచ్చు. ఇలా పల్లీలకున్న పొట్టు మొత్తం తీసేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసి బాగా గోలనివ్వాలి. మిర్చి గోలిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని గోలివ్వాలి. కరివేపాకు గోలిన తర్వాత ఐదు ఆరు వెల్లుల్లి వేసుకోవాలి. మీరు కావాలంటే ఒక చిన్న ముక్క అల్లం కూడా వేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మిక్సర్ జార్లోకి వేంపి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి తీసి చూసి అందులో వాటికి సరిపడే అంత వాటర్ కలుపుకోవాలి. వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీని three to four days store చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. ఇలా చట్నీ తినడం ఇష్టం లేని వాళ్ళు తాలింపు పెట్టుకొని తినొచ్చు. తాలింపుకి ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఒకటి ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అన్నింటినీ ఒకసారి కలుపుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న చట్నీలో ఇది యాడ్ చేసుకోవాలి తాలింపుని. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు పల్లి చట్నీని. చేస్తే చాలా బాగుంటుంది చట్నీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పల్లి చట్నీని దోశ, ఇడ్లీ, వడ ఇంకా ఉప్మాలో కూడా చాలా బాగుంటుంది పల్లి చట్నీ.